హల్లెలూయా. మంచిది. ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. మరి వినటానికి మీరు సిద్ధమేనా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? రైట్, మంచిది. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి ప్రీతికరమైనటువంటి సేవ ఏంటంట? ప్రీతికరమైనటువంటి సేవ అంటే దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి పని లేదా ఇష్టమైనటువంటి పరిచర్య. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరికి ఇష్టమైందండి? నీకు ఇష్టమైంది కాదు, నాకు ఇష్టమైంది కాదు, మనోళ్ళకి ఇష్టమైంది కాదు, వీళ్ళందరికంటే మించి యేసయ్యకు ఇష్టమైనటువంటి సేవ, యేసయ్యకు ఇష్టమైనటువంటి పరిచర్య, దేవునికి ఇష్టమైనటువంటి చెప్పండి సేవా విధానము గురించి ఈరోజు ప్రభు మనతో మాట్లాడడానికి ఇష్టంగా ఉన్నాడు. మనం గమనించినట్లయితే దేవునికి బాగా ఇష్టమైనటువంటి సేవ చేసిన వాళ్ళ పేరు ఎవరి పేరు ఒకరి పేరు చెప్తారా? ఈ భూమి మీద నరుడిగా పుట్టి దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి సేవ చేసి తన బ్రతుకు దినములన్నీ కూడా తన జీవిత కాలం అంతా దేవునికి ఇష్టమైనటువంటి సేవ చేసిన వాళ్ళు ఎవరున్నారు? ఒక పేరు చెప్తారా? రైట్, ఏసన్న గారు, ఇంకా ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు, ఇంకా దేవదాసయ్య గారు, ఇంకా బైబిల్లో కూడా కొన్ని పేర్లు చెప్పవచ్చు. బైబిల్లో ఉన్న పేర్లు కూడా కొన్ని చెప్పండి. పరిశుద్ధ గ్రంథంలో ఎవరున్నారు? దావీదు, ఇంకా మోషే, ఇంకా అబ్రహాం, ఇంకా చెప్పండి, ఇస్సాకు, యాకోబు, ఇంకా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక కొత్త నిబంధన ఎవరు కనపడలేదా? యేసు ప్రభు. దేవుని చెప్పండి గట్టిగా ఒకసారి. అసలు ఇప్పుడు చెప్పిన పేర్లన్నిటికంటే కూడా మరి శ్రేష్టమైన సేవ చేసింది యేసు ప్రభు ఒక్కడే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదిగో ఇతడే నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుతున్నానని చెప్పింది ఒక్క యేసు ప్రభు గురించి తప్ప అబ్రహాం గురించి, దావీదు గురించి కాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇదిగో దేవుడు నాకు అనుగ్రహించిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చాను అని చెప్పిన ఏకైక వ్యక్తి కూడా యేసు ప్రభువే. దేవుని స్తోత్రం. పరలోకంలో నుంచి సాక్ష్యం వచ్చింది, తనంతటగా తాను సాక్ష్యం ఇచ్చాడు. ఆ యేసయ్య తప్ప ఆయనకు ప్రీతికరమైన సేవ చేసిన వారు ఈ భూమి మీద ఎవ్వరు కూడా లేరు. అయితే ఆయనకు ప్రీతికరమైన సేవ చేయటానికి తమ వంతు తాము కష్టపడి దేవుని కొరకు తృష్ణగొని సేవ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారు సంపూర్ణులు కాలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక.
అర్థమైందండి? అయితే ఆయనతో పాటు సమపాలి భాగస్థులుగా, సమకాలికులుగా ఎంచబడ్డారు. పౌలు భక్తుడు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అంటాడు. అదే పౌలు అంటాడు, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరుగు కడముట్టించాను, ఇదిగో నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది అంటాడు. దావీదు తన తరము వారందరికీ కూడా సేవ చేశాడు. అబ్రహాము తన బ్రతుకు దినములన్నిటి కూడా దేవుని స్నేహితుడిగా పిలువబడ్డాడు. సో సంపూర్ణమైనటువంటి సేవ చేసింది యేసు ప్రభువే. ఆయనతో పాటు పాలి భాగస్తులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి. అందులో ఎంతో మంది దేవుని పిలుపుకు లోబడి సంపూర్ణమైన సేవ చేయడానికి ప్రయత్నం చేసి ఏదో వారి జీవిత దినములలో, వారి దైనందిన జీవితాల్లో తమకు చేతనైనంత మటుకు దేవుని సేవ చేసి తుది శ్వాస విడిచి చరిత్రలో మిగిలిపోయిన వారి పేర్లు ఇందా మనం చెప్పుకున్నాం. ఏసన్న గారని, ముంజుమూరి దేవదాస్ అయ్య గారని, వీళ్ళందరి పేర్లు చెప్పుకున్నాం. వీళ్ళందరూ కూడా ప్రభు కొరకు సమర్పించుకొని ప్రభుతో సమపాలి భాగస్తులు కావాలన్న తాపత్రయంతో సేవ చేసి మంచి సాక్ష్యం కలిగి దేవుణ్ణి మహిమపరిచారు. ఈరోజు అట్టి అవకాశము మనకి ఇవ్వాలనేది దేవుని సంకల్పము.